కమిటీ.
హుహు. హ్మ్.
అట్లాగా ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ని అందులోకి తీసుకోవడం, తర్వాత ఇంకొకళ్ళని అట్లాగా దాదాపు ముగ్గురునో ఏమో తీసుకున్నట్టున్నారు.
హ్మ్.
అది ఒక సిస్టమ్ని సెటరైట్ చేసుకునే ప్రయత్నం, ఇది మంచిదే.
హ్మ్. అవును.
తన ఆలోచన తీరులో కూడా మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే తను చెప్పింది ఊగొట్టించడం కాదు, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల దాంట్లో పబ్లిక్ ఏమనుకుంటున్నారు, లేకపోతే ఇంకో దాంట్లో ఏమనుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఇది త్రీ టైర్ సిస్టమ్ ఉండాలి.
అవును.
ఒకటి గ్రౌండ్ లెవెల్లో నుంచి ఇన్ఫర్మేషన్ ఉండాలా, రెండవది ఆ ఇన్ఫర్మేషన్ని ఈయన రెండు దశల్లో సమీక్షించాలి. ఒకటి కింద స్థాయి ఈ అనుబంధ విభాగాల వాళ్ళతో, రెండవది వచ్చేటప్పటికి సెంట్రల్ కమిటీ, డెసిషన్ సెంట్రల్ కమిటీలో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అప్పుడు రాజకీయ పరంగా ప్రయోజనం.
అవును.
అవసరమైతే ఒకవేళ తేడా వస్తే మార్చుకోవాలి, వాళ్ళ మాట కూడా అవతలోళ్ళు కూడా జెన్యూన్ అనే రూట్లో నుంచి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దిశకి ఇప్పుడు అడుగులు పడ్డాయి.
హ్మ్.
బట్ అతని యాటిట్యూడ్లో దాన్ని కంటిన్యూ చేస్తాడా, మధ్యలో దీన్ని ఒక తోక వ్యవస్థ కింద ఉంచుకుంటాడా అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ధోరణి బట్టి ఉంటుంది ఫ్యూచర్.
హ్మ్. హ్మ్. ఒక రకంగా మెయిన్ వరదల కాన్సెప్ట్. వరదల కాన్సెప్ట్‌లో పడవల రాజకీయం. రెండోది ఇంకా ఇది తిరుమల లడ్డు వ్యవహారం. పడవల రాజకీయం ఎంతవరకు ఆయనకి అంటే ఏమన్నా లెసన్ నేర్పిందా? లేదంటే అదొక దెబ్బేనా పార్టీకి?
పడవల రాజకీయం అంటే ఇక్కడ బేసిక్గా ఒకటి, ఆ తెలుగుదేశం తీసుకొచ్చిన ప్రతి అంశము జగన్ దెబ్బ కొడుతుంది అనుకుంటే పత్రికల్లో సంతోషపడాలా, సంబరాలు చేసుకోవాలి, కానీ మరొకటి కాదు.
హ్మ్.
పడవ.